అనకాపల్లిజిల్లా నర్సీపట్నంలో హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంకు విశేష స్పందన. నర్సీపట్నంలో శనివారం హెల్పింగ్ హ్యాండ్స్, నర్సీపట్నం బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. స్థానిక కృష్ణ బజార్ వద్ద అమ్మ హాస్పిటల్ మెడపైన నర్సీపట్నం బ్లడ్ బ్యాంక్ వద్ద హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండర్ తూబిరి మల్లేశ్వరరావు, సభ్యులు కలసి రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో ఉద్యోగులు, యువకులు, విద్యార్థులు రక్తాన్ని దానం చేశారు. ఫౌండర్ మల్లేశ్వరరావు మాట్లాడుతూ రోడ్డు ప్రమాదం, శస్త్రచికిత్స, గర్భిణీలు ప్రసవం, ఇతర అత్యవసర పరిస్థితుల్లో రక్తం దొరకక ఎందరో ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. వారి ఇబ్బందుల దృష్ట్యా పెట్టుకొని తమ వంతుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. తమ హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసిన తరువాత ఇది 9వ సారి ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామన్నారు.
కొన్ని కొన్ని వేరే ఏదో తెలుగు అన్నాను కూడా లేదు. చేద్దాం, గర్వపడకండి. సెలవుల్లో రమ్మని మీకోసం.
అందరికీ నమస్కారం అండి. నేను మల్లేష్, హెల్పింగ్ హ్యాండ్స్. ఈ క్యాంపు 9వసారి నిర్వహించడం జరుగుతుంది. ఇంతవరకు హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో 8 సార్లు నిర్వహించడం జరిగింది. సుమారుగా 200 నుంచి 300 యూనిట్ల వరకు హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో కలెక్ట్ చేయడం జరిగింది. అనేక మంది ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న సికిల్ సెల్ ఎనీమియా పేషెంట్లకు, అలాగే యాక్సిడెంట్లో ఇబ్బందులు పడుతున్న వారికి ఈ బ్లడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది తక్షణంగా ఈ బ్లడ్ బ్యాంక్ సహాయంతో. అలాగే ఈ క్యాంప్లో పెద్దలు మా సోమయ్య మాస్టర్ గారు, అలాగే మహేష్ మాస్టర్ గారు వచ్చి ముందుగా వాళ్ళు ఇవ్వడం అనేది చాలా గర్వకారణం. మాకు ఆదర్శం. ఎందుకంటే అనేక మంది యువత చూసి ఇది నేర్చుకోవాలి. చాలామంది ఆరోగ్యవంతమైన ఎవరు రావట్లేదు, ఉద్యోగస్తులు కానీ నాన్ ఎంప్లాయీస్ కానీ ఎవరు ముందుకు రావట్లేదు బ్లడ్ డొనేషన్ క్యాంప్కి. చాలామంది బ్లడ్ అవసరం వచ్చినప్పుడు వెంటనే అడుగుతున్నారు. అలాంటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. బ్లడ్ బ్యాంకులో కూడా బ్లడ్ అనేది స్టోర్ లేదు, ఉండట్లేదు. ఎందుకంటే ఎవరు డొనేషన్ ఇవ్వట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని ఈ రక్తదాన కార్యక్రమంలో ఎక్కడైనా సరే జరిగినా సరే మీరు పాల్గొని ఇవ్వండి. ఎందుకంటే మేము కూడా మా సొంత ఫ్యామిలీ కోసం మేము బ్లడ్ అనేది ఇవ్వట్లేదు. ఎవరో మాకు గుర్తు తెలియని వ్యక్తుల కోసం, ఇబ్బందుల్లో ఉన్న ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తుల కోసం మేము ఇప్పుడు ఈ డొనేషన్ క్యాంప్ నిర్వహించి వాళ్ళ కోసం మేము ఇస్తున్నాం. కాబట్టి అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ జరిగినా సరే పాల్గొని బ్లడ్ ఇవ్వండి, ఇంకొకరు ప్రాణాలు కాపాడండి. Thank you. మీ మల్లేష్.
అందరికీ హెల్పింగ్ హ్యాండ్స్ నిర్వాహకులు, హెల్పింగ్ హ్యాండ్స్ సపోర్టర్స్, మా ఫ్రెండ్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు. ఇలాంటి ప్రతి 3 నెలలకు పెడుతున్నటువంటి ఈ కార్యక్రమం చాలా ఉపయోగకరం. అలాగని నిర్వాహకులు కోరుకున్నట్లుగా, మాలాంటి వాళ్ళు కోరుకున్నట్లుగా జనాలకి పెద్దగా స్పందన అయితే కనిపించట్లేదు. కానీ ఇది చాలా అత్యవసరం. ప్రతి మనిషికి ఏదో రకంగా బ్లడ్ అవసరం అవుతుంది. రకరకాల జబ్బులతో వాళ్ళకి సేవ చేయాలంటే ఎక్కువ మంది ఆరోగ్యవంతులు వచ్చి దీన్ని డొనేట్ చేసినట్టయితే వాళ్ళకి ఇబ్బందులు ఉండవన్న ఉద్దేశం. ఈ హెల్పింగ్ హ్యాండ్స్ తరపున వార్డెన్ గారు, వారి అనుచరులు అందరూ కూడా ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్నారు.
వేస్తాను, వేస్తాను
రకరకాలుగాను సహాయం చేయడం చాలా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంతకంటే ఎక్కువ ఆదరణ పొంది రాను రాను ఇది ఒక పెద్ద సెంటర్గా తయారై ఎక్కువ మందికి సహాయం చేసేటట్టుగా తయారవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ప్రతి ఏరియాలో కూడా యూత్ ఉన్నారు, ఎక్కువ మంది, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటున్నారు.
వేస్తే ఇంకా మంచిది కదా. సరే, బాబు. అదే అదే
వాళ్ళందరూ ఒకరికి హెల్ప్ చేయాలంటే దీనికి నష్టం లేని హెల్ప్, ఆ సాయం.
అదే
ప్రతి ఒక్కరూ భయపడవలసిన పని లేదు. ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనం ఒక 1% 2% ఇవ్వడంలో ప్రాబ్లం లేదు.
సరే.
అలాగే ప్రతి ఒక్కరూ దీన్ని అర్థం చేసుకొని అవేర్నెస్ పొంది ఒకరికి ఇంకొకరికి సహాయం చేస్తూ అందరూ ముందుకు వచ్చి దీన్ని దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ, అలాగే నిర్వహిస్తున్నటువంటి వార్డెన్ గారు వాళ్ళ బృందానికి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ముగిస్తున్నాను.
సోమవారం నాకు అలా సోమవారం స్కూల్లో. కాకపోతే అలా వచ్చే ఆ బ్యాంక్ కాడికి వస్తే ఎవరన్నా అప్లికేషన్ ఫిల్ చేయించేస్తారు. అకౌంట్ కోసం సంతకాలు పెట్టమని సంతకాలు పెట్టేసి
నమస్కారం అండి. ఈ బ్లడ్ బ్యాంక్ 9వసారి హెల్పింగ్ హ్యాండ్స్ నిర్వహించడం చాలా ఆనందం. ఒక ఆనందమే కాదు, గర్వం కూడాను. ఎందుకంటే నర్సీపట్నం చుట్టుపక్కల ఉన్న చాలా ఈ పీవీటీజీ గ్రామాలు కానీ గిరిజన గ్రామాలు చాలామంది హెల్పింగ్ హ్యాండ్స్ని నమ్ముకొని రక్తం అవసరమైతే వాళ్ళ దగ్గరికి వాళ్ళ ఒక ఏమంటారు దేవుళ్ళలాగా, అంటే భరోసా, రక్తం దొరుకుతుంది అనే భరోసాతో వస్తున్నారు.
భరోసా.
దానికి హెల్పింగ్ హ్యాండ్స్ని నిర్వహిస్తున్న మలేషియన్ టీంకి ఎంతైనా వాళ్ళని మనం అభినందించాలి. అలాగే బ్లడ్ అనేది అన్ని దానాల కన్నా రక్తదానం చాలా గొప్పది. ఎందుకంటే మన ఒంట్లో నుండి, అంటే మనం తయారు చేసి ఇతరులకి ఇచ్చి వాళ్ళకి రెండు ప్రాణాలని కాపాడుతున్నామంటే అది నిజంగా ఎంత మనం అదృష్టం చేసుకొని ఉండాలి. ఆ అదృష్టాన్ని అందరూ ఒంట్లో పెట్టుకొని ఎవరికి ఇచ్చే పరిస్థితి రావట్లేదు. దీన్ని యూత్ అర్థం చేసుకొని మరింతమంది ఈ రక్తదానం చేయడానికి ముందుకు రావాలి. అంతేకాదు, ఎవరికైనా అవసరమైతేనే మనం రక్తదానం ఇవ్వడం అన్నది చూస్తున్నాం. అలా కాదు, మనం బ్యాంకులో డబ్బులు ఎలాగైతే దాచుకుంటామో బ్లడ్ని కూడా మనం అక్కడ దాచుకొని వాళ్ళకు ఒక కార్డు ఇస్తారు. ఆ కార్డు ఒక సంవత్సరానికి అనుకుంటాను, సంవత్సరానికి వ్యాలిడ్ ఉంటుంది. ఎవరికైనా అవసరమైతే, లేకపోతే మనకే మన కుటుంబంలో అవసరమైతే ఆ కార్డు పట్టుకెళ్తే వాళ్ళు మనకి వెంటనే ఇస్తారు. అది చాలామందికి అవగాహన లేక బ్లడ్ ఇవ్వటం లేదు. అంటే దాచుకోవాలి, డొనేషన్ అన్నది వేరు, ఇంకో వాళ్ళకి ఇచ్చేది. మనం మన రక్తాన్ని కూడా దాచుకోవచ్చు. అలా దాచుకొని మన ప్రాణాన్ని మనమే కాపాడుకోవచ్చు కూడాను. దీన్ని అర్థం చేసుకుని యూత్ ముందుకు రావాలని కోరుకుంటూ మరిన్ని క్యాంపులు నిర్వహిస్తారని మల్లేష్ గారిని అభినందిస్తూ నమస్తే. Thank you.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.